కరెక్ట్ కాదు. పల్లవి ప్రశాంత్ విన్నర్ అవుతాడు, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది.
నెక్స్ట్ అమర్దీప్ చైర్లో కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు ఒకటి సాఫ్ట్ కర్రతో కొడుతున్నారు అందరూ. ఎవరు కొడతారో వాళ్ళ పేరు కరెక్ట్ చెప్తే అతను వెళ్ళి కూర్చోవాలన్నమాట.
ఓకే,
సో ఆ సందర్భంలో ఎండింగ్లో పల్లవి ప్రశాంత్ కొడతాడు. అప్పుడు కరెక్ట్ అమర్దీప్ పేరు చెప్తాడు. కానీ అంతకన్నా ముందే ప్రియాంక కొడుతుంది. ప్రియాంక పేరు చెప్పినా కానీ ఆడ స్లిప్ చేసి పల్లవి ప్రశాంత్ కొట్టాడు అని చెప్పేసి బిగ్ బాస్ కనపడతలేదా, నాగార్జున కనపడతలేదా?
అవును, ఇది కరెక్ట్. ఎందుకు ఇట్లా ఇట్లా గేమ్స్ ఆడుతారో నాకు అర్థం కావట్లేదు. కానీ ఎన్ని గేమ్స్ ఆడినా, ఎన్ని పల్లవి ప్రశాంత్ని ఎంత చీప్గా చూసినా పల్లవి ప్రశాంత్ మాత్రం విన్నర్ అయి బయటకు వస్తాడు. అదే మాకు కావాలి. దానికోసం మేము ఇంత దూరం వచ్చినాం. అంతే ఫైనల్. ఎవ్వరు ఏం చేసుకున్నా అక్కడ ఏం జరగదు. ఒక రైతు బిడ్డ గెలిస్తే ఎట్లుంటుందో మన అన్న చూపిస్తాడు. సో మీరు అంతే. ఇక
అలాగే అమర్దీప్కి ఒక ఛాన్స్ ఇచ్చారు, గేమ్ నుంచి పక్కకు తప్పుకుంటే అన్నట్టుగా కావచ్చు, రవితేజ సినిమాలో నెక్స్ట్ మూవీలో మీకు అవకాశం ఇస్తామని చెప్పి అనగానే ఒక 5 క్షణాలు ఆలోచించి బయటకు వెళ్ళిపోయాడు. ఇక్కడ ఏమన్నా ఉల్టా పుల్టా చేస్తున్నట్టు అనిపిస్తుందా మనని?
అమర్దీప్ గురించి నేను మాట్లాడాను, ఎందుకంటే నాకు మాట్లాడాలా అనిపించట్లేదు.
మాట్లాడరా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతు గురించి మాట్లాడదంటే చెప్తా, ఇది కాదు ఇంకా 100 సార్లు చెప్తా. అమర్దీప్ గురించి, హౌస్లో ఉన్న వాళ్ళ గురించి, ఎవరితో శివాజీ గురించి చెప్పండి చెప్తా, యావర్ గురించి చెప్పమని చెప్తా, పల్లవి ప్రశాంత్ గురించి చెప్పమని చెప్తా. వీళ్ళు ముగ్గురే జెన్యున్గా ఆడిరు, జెన్యున్గా ఇప్పటిదాకా
స్పై బ్యాచ్ గురించి చెప్తా.
ఓకే, శివాజీ గారి గురించి చెప్పండి.
వేరే లెవెల్ తోపు. శివాజన్న మంచిగా ఆడతాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే శివాజన్నను అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాచ్ batch అని పెట్టారు కదా, వీళ్ళు ముగ్గురు ఒకటి, వీళ్ళు ముగ్గురు వీళ్ళు సపరేట్ సపరేట్ అని పెట్టారు కదా, కరెక్ట్ కాదు. వీళ్ళు కూడా శివాజన్నను అర్థం చేసుకుంటే శివాజన్న కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. మేము వాళ్ళు ఎక్కువ వీళ్ళు ఎక్కువ కాదు, శివాజన్నకి అన్నకి అందరు సమానం ఆయనని అర్థం చేసుకోలేదు వీళ్ళంతే.
ఆ సపోర్టింగ్ చివరికి వచ్చేసరికి మరి ఉల్టా పుల్టా అంటున్నారు కదా, ఆయనకి వెళ్తుందేమో మరి గేమ్ కప్ ఎత్తుకునే ఛాన్స్.
ఎవరు
అందరు సపోర్ట్ చేస్తున్నాడు కదా, శివాజీకి వెళ్తుందేమో మరి కప్పు.
శివాజన్న కప్పు కొడితే నేను హ్యాపీ ఫీల్ అవుతాను, పల్లవి ప్రశాంత్ కప్పు కొడితే హ్యాపీ ఫీల్ అవుతాను.
ఓకే,
ఇద్దరిలో ఎవరు వచ్చినా హ్యాపీ ఫీల్ అవుతాను. కానీ అమర్దీప్ వస్తే మాత్రం అసలు హ్యాపీగా ఉన్నాను, అది వేరే లెవెల్ ఉంటుంది.
అమర్దీప్ ఎందుకు?
అంతా రచ్చ రచ్చనే అవుతుంది.
కారణం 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 ఏంటి మేడం?
కారణం ఏముంది మాకు అదంతా ఏం ఆడిండు అన్న అసలు అమర్దీప్ ఏం ఆడిండు గేమ్లో ఏం ఆడిండు? అడుక్కోవడం గేమ్, అమ్మ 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 పిచ్చం ఆడుకున్నట్టు ఆడుకుంటారు. కరెక్ట్ కాదు కదా, జెన్యున్గా ఆడాలి కదా. ఇప్పుడు టీవీలో వందల మంది చూస్తారు, వేల మంది చూస్తారు, లక్షల మంది చూస్తారు టీవీ, తెలుసు కదా.
కొంచెం.
అమర్దీప్ గురించి ఏముంది, వాడు చిన్న పిల్లలకి ఏం ఆడతాడు?
అంటే బయట అమర్దీప్కి పిఆర్ టీం ఉందంట కదా, సో వాడి వల్ల ఓట్లు ఎక్కువ.
ఎంత